Hi friends, top 20 interesting facts ఏంటో ఈరోజు మనం తెలుసుకుందాం. ఫ్యాక్ట్ నెంబర్ 1, జిరాఫీ మెడలో కంటే బాతు మెడలో ఎక్కువ ఎముకలు ఉంటాయి. ఫ్యాక్ట్ నెంబర్ 2, న్యూయార్క్ను అప్పట్లో న్యూ ఆమ్స్టర్డమ్ అని పిలిచేవారు. ఫ్యాక్ట్ నెంబర్ 3, ప్రపంచవ్యాప్తంగా ఉన్న కోల్ మైనింగ్లో ఉన్న బంగారం కంటే సముద్రంలో 200 రెట్లు అధికంగా ఉంటుంది. ఫ్యాక్ట్ నెంబర్ 4, బ్రెజిల్ దేశానికి ఆ పేరు బ్రెజిలియన్ అనే గింజల నుంచి వచ్చింది. ఫ్యాక్ట్ నెంబర్ 5, 70% కంటే ఎక్కువ దేశాలు భూమధ్య రేఖకు ఉత్తరాన ఉంటాయి. ఫ్యాక్ట్ నెంబర్ 6, ఆడవారి కంటే మగవారిలో ఎర్ర రక్త కణాల సంఖ్య 10% ఎక్కువగా ఉంటాయి. ఫ్యాక్ట్ నెంబర్ 7, ఇక్కడ ఫోటోలో చూస్తున్న జీవిని చూస్తే ఏదో కొత్త జంతువు అనుకుంటున్నారా? కాదండి, అది ఎలుగుబంటి. దాని మీద ఉండే మొత్తం జుట్టును సేవ్ చేసేసి తీస్తే ఇలా ఉంటుంది. ఫ్యాక్ట్ నెంబర్ 8, 1953లో F-11 అనే హై స్పీడ్ విమానం తను వదిలిన మిసైల్ కన్నా వేగంగా వెళ్లడం వల్ల ఆ వదిలిన మిసైల్ను దాన్ని తగిలి పేలిపోయింది. ఫ్యాక్ట్ నెంబర్ 9, మన సముద్రం దగ్గర దొరికే శంఖాలను చెవి దగ్గర పెట్టుకుంటే ఒక హుర్ లాంటి శబ్దం వినిపిస్తుంది. చాలామంది ఆ శబ్దం సముద్రంలో అలల సౌండ్ అని అనుకుంటారు, కానీ అది మన చెవు లోపల ఉండే నరాల్లో రక్తం ప్రవహిస్తున్న శబ్దం. ఫ్యాక్ట్ నెంబర్ 10, మనం పవర్ స్విచ్ మీద ఒక గుర్తు చూస్తూ ఉంటాం కదా, ఆ గుర్తుకు అసలు అర్థం ఏంటో తెలుసా? బైనరీ నెంబర్స్లో 0 అనేది ఆఫ్ అని, 1 అనేది ఆన్ అని సూచిస్తాయి. వాటి నుంచి వచ్చిందే ఈ సింబల్. ఫ్యాక్ట్ నెంబర్ 11, మీరు ఫేస్బుక్లో లాగిన్ అయ్యి ఉన్నప్పుడు మీరు పక్కనే సెర్చ్ చేస్తున్న అన్ని వెబ్సైట్లో కూడా ఫేస్బుక్ ట్రాక్ చేస్తుంది. ఇలా ట్రాక్ చేసిన రిజల్ట్ను బట్టి మనం వేటి మీద ఎక్కువగా ఇంట్రెస్ట్ ఉన్నదని ఫేస్బుక్ మనకి తెలుసుకుంటుంది. ఫ్యాక్ట్ నెంబర్ 11, కోవెంట్ C6W అనే రేస్ కార్కి 6 చక్రాలు ఉంటాయి. ఫ్యాక్ట్ నెంబర్ 13, మనం ఒక్క అడుగు తీసి అడుగు వేయాలంటే మన శరీరంలో 200 కండరాలు పనిచేయాలి. ఫ్యాక్ట్ నెంబర్ 14, ఒకేసారి ఎక్కువ బీర్లు తాగిన వ్యక్తిగా ఆండ్రూకి వరల్డ్ రికార్డు ఉంది. ఇతను ఒకే సిట్టింగ్లో 156 బీర్లు తాగారు. అది సుమారుగా 55 లీటర్ల బీరుతో సమానం. ఫ్యాక్ట్ నెంబర్ 15, చైనాలో ఒకవేళ స్టూడెంట్స్ ఎగ్జామ్లో కాపీ కొడుతూ దొరికితే వారికి 7 సంవత్సరాలు జైలు శిక్ష విధిస్తారు. ఫ్యాక్ట్ నెంబర్ 16, ఈ ప్రపంచంలోనే అత్యంత నల్లని పదార్థం ఏమిటో తెలుసా? వేంటా బ్లాక్. కార్బన్ నానో పార్టికల్స్తో తయారు చేసిన ఈ పదార్థం తన మీద పడిన లైట్ని 99.965%ని అబ్జర్వ్ చేసుకుంటుంది. ఫ్యాక్ట్ నెంబర్ 17, టైంని కరెక్ట్గా ఫాలో అయ్యే దేశాల్లో జపాన్ ఎప్పుడు కూడా నెంబర్ 1 పొజిషన్లో ఉంటుంది. ఈ దేశంలోని ట్రైన్లు 18 సెకండ్ల కంటే మించిన ఎప్పుడు కూడా లేట్ అవ్వలేదు. ఫ్యాక్ట్ నెంబర్ 18, మనం బ్రతకడానికి మన బాడీకి కావాల్సిన 30 మినరల్స్ అంటే calcium, copper, iodine, iron, sodium ఇలా ఇవన్నీ కూడా ఒక ఆల్కహాల్లోనే దొరుకుతాయి. ఫ్యాక్ట్ నెంబర్ 19, 2007లో ఇరాన్ దేశం తన సరిహద్దుల్లో 14 ఉడతలు అనుమానాస్పదంగా తిరుగుతుంటే వాటిని అరెస్టు చేశారు. అయితే వాటి దగ్గర చిన్న చిన్న సీక్రెట్ కెమెరాలు, స్పై గేర్స్ దొరికాయి. ఫ్యాక్ట్ నెంబర్ 20, మన శరీరంలో అత్యంత వేగంగా కదిలే కండరం ఏమిటో తెలుసా? మన కనురెప్ప. మనం కనురెప్ప వేయడానికి ఉపయోగపడే కండరం సెకండ్కి 5 సార్లు కనురెప్ప వేయగలిగే సామర్థ్యం ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
మీకు ఇందులో ఏ ఫ్యాక్ట్ నచ్చిందో ఆ ఫ్యాక్ట్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.